బంగారు బంజరు భూముల బిడ్డలం, బంజారాలం మేము బంజారాలం. బంగారు బంజరు భూముల బిడ్డలం, బంజారాలం మేము బంజారాలం. భీడు భూమిలో పోడు సేద్యం చేసేటి పృథ్వీరాజ్ చౌహాన్ వారసులం మేం వారసులం. బంగారు బంజరు భూముల బిడ్డలం, బంజారాలం మేము బంజారాలం. అడవి తల్లి ఒడిలో సేద తీరేటి ఆణిముత్యాలం మేము ఆణిముత్యాలం. కాళీ ఫెటియా తొడిగిన అందమైన ఆడపిల్లలం మేము ఆడపిల్లలం. అడవి తల్లి ఒడిలో సేద తీరేటి ఆణిముత్యాలం మేము ఆణిముత్యాలం. కాళీ ఫెటియా తొడిగిన అందమైన ఆడపిల్లలం మేము ఆడపిల్లలం. ధోతి రుమాల్ వేసిన రాజపుత్ర యువకులం మేం యువకులం. బంగారు బంజరు భూముల బిడ్డలం, బంజారాలం మేము బంజారాలం. విభిన్న సంస్కృతి సంప్రదాయాలే మా సొంతం మా సొంతం. బాలాజీతో పాచికలాడిన హతీరాం బావాజీకి అనుచరులం మేం అనుచరులం. విభిన్న సంస్కృతి సంప్రదాయాలే మా సొంతం మా సొంతం. బాలాజీతో పాచికలాడిన హతీరాం బావాజీకి అనుచరులం మేం అనుచరులం. సేవాలాల్ దండి మారెమ్మ తుల్జా భవానీలా భక్తులం మేం భక్తులం. నాయకీ నవాబుల ఆజ్ఞలనే మేం పాటిస్తాం పాటిస్తాం. బంగారు బంజరు భూముల బిడ్డలం, బంజారాలం మేము బంజారాలం. భీడు భూమిలో పోడు సేద్యం చేసేటి పృథ్వీరాజ్ చౌహాన్ వారసులం మేం వారసులం. బంగారు బంజరు భూముల బిడ్డలం, బంజారాలం మేము బంజారాలం. బీడు భూమిలో పోడు సేద్యం చేసేటి పృథ్వీరాజ్ చౌహాన్ వారసులం మేం వారసులం. బంగారు బంజరు భూముల బిడ్డలం బంజారాలం మేము బంజారాలం. బంజారాలం మేము బంజారాలం. బంజారాలం మేము బంజారాలం. ఈ పాటకి రచన దుగ్గి గాయత్రి, టీజీటీ తెలుగు, కొండాపూర్. స్వరకల్పన మరియు గానం గోవర్ధనం జానకి, సంగీతం టీచర్ మిర్యాలగూడ.